ఓంకార్ అశ్విన్ బాబు.
ముగ్గురు కన్నా లక్ష్మీనారాయణ కూడా వెనకాల వస్తున్నారు.
అన్న అశ్విన్ అన్న వన్ అశ్విన్ బాబు.
సార్ మీరు ముందుకు రండి సార్.
అశ్విన్ బాబు.
ఎక్కడ వస్తావన్నా?
అన్నీ లేదు సార్.
ఆ కష్టాన్ని గుర్తించాలని రిసోర్స్
వెళ్దాం.
దిగుదాం.
మామ మామ
ఒక నిమిషం సార్. అన్నా, ఒక్క నిమిషం అన్నా. అన్నా, ఒక్క నిమిషం.
ఫోటో ఫోటో తీయాలి.
VIP photo.
Selfie పెట్టించిన పాపం ఎంత తీసింది.
అందరికీ నమస్కారం అండి. డాకు మహారాజ్ రిలీజ్ అయింది సంక్రాంతి Jan 12న. సో చాలా పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చారు స్వామివారు. సో ఆయనకి thanks చెప్పుకోవడానికి నేను, తమన్ గారు, మా రైటర్ చక్రి, అశ్విన్ గారు అందరం కలిసి రావటం జరిగింది. 2 ఏళ్ల క్రితం వాల్తేరు వీరయ్యతో వచ్చాం. ఘన విజయాన్ని ఇచ్చారు స్వామివారు, అలానే ప్రేక్షకుల దేవుళ్ళు. సో ఈ సంవత్సరం కూడా అలానే బ్లాక్ బస్టర్ ఇచ్చిన అందరికీ టీం అందరి తరఫున thank you so much. Yedukondalavada Venkataramana Govinda Govinda. Next ప్రస్తుతానికి దర్శనంతో సంతోషంగా ఫ్యామిలీతో ఒక ట్రిప్ వెళ్ళి అప్పుడు ప్లాన్ చేస్తాను.
ఎన్బికే తమన్ గారు.
నేనేం చేస్తానండి, ఫ్యాన్స్ దగ్గర నుంచి వచ్చిన ఒక ఇదన్నమాట. So I feel great about it. చాలా thank you. మాకే చాలా సంతోషంగా ఉంది because Balayya గారికి ఇంత పెద్ద హిట్ రావడం, అది మేము ఫస్ట్ నుంచే ఈ సినిమా పైన చాలా ఇది పెట్టుకున్నాం. బట్ ఇప్పుడు మీకు తెలుసు నాకు అంతా Venkateswara Swamy. So whatever it is, so ఆయన ప్రేయర్స్ లేకుండా ఏం స్టార్ట్ చేయము. బట్ అన్నీ ఆయన వల్లే మొత్తం అంతా సక్సెస్ అంతా. సో ఆ సక్సెస్ స్వామికి డెడికేట్ చేస్తూ సో ఈరోజు వచ్చాము.